సురప్రసాదం. ఈరోజు మనం కార్తీక మాసం సందర్భంగా 8వ రోజు Live లో శ్రీ భగవాన్ రమణ మహర్షి వారి బోధనలు మనం పారాయణ చేస్తున్నామండి. ఈరోజు కొంత సమయం స్వామివారి ఛానల్లో మనం కేటాయించుకొని పారాయణ చేద్దాము. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అజాన్ వర్మార్కం గజానన్ మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంత ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆ శ్రీ అరుణాచల స్వామి అమ్మవార్ల పాదాలకు నమస్కారం చేసుకుంటూ, గురుదేవుల వారు దత్తాత్రేయ స్వామి వారికి, సమర్థ సద్గురు సాయిబాబా వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, శ్రీ భగవాన్ రమణ మహర్షి వారి పాదాలకు మరొకసారి నమస్కారం చేసుకుంటూ ఈరోజు మనం పారాయణ చేద్దామండి. ఈ రమణ మహర్షి వారి సంబంధించి మీరు ఏ పుస్తకాలు కావాలన్నా రమణ మహర్షి వారి ఆశ్రమం అని నెట్లో కొడితే మీకు ఆశ్రమ వివరాలు లభిస్తాయండి. దానిలో బుక్స్ అనేది మీరు ఓకే చేసుకొని మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే, యూపీఐ పేమెంట్ అనేది చేస్తే మీకు మీ అడ్రస్కి బుక్స్ వస్తాయి. కావాల్సిన వారు తెప్పించుకోవచ్చు. మనం ఈ రమణ మహర్షి వారి బోధనలు అనేది ఎలా ఉంటాయంటే అండి, ఒక భక్తుడు స్వామివారిని ప్రశ్నించి స్వామివారి సమాధానాల రూపంలో ఈ బోధనలు అనేవి ఉంటాయండి. ఈరోజు జ్ఞాని జగత్తు అనే విషయాల గురించి తెలుసుకుందాం. జ్ఞాని జగత్తును చూస్తాడా అని భక్తుడు ప్రశ్నించాడు. ఈ ప్రశ్న వచ్చింది ఎవరి నుండి? జ్ఞాని నుండియా అజ్ఞాని నుండియా అని మహర్షి వారు ప్రశ్నించారు. అజ్ఞాని నుండే అని అంగీకరిస్తున్నాను అని భక్తుడు అన్నాడు. జగత్తు తన యథార్థ్యాన్ని తెలుసుకోదలుచుకుంటున్నదా? ఆ సందేహం కలిగింది నీలో. ముందు ఆ సందేహించేవాడెవడో అది తెలుసుకో, అప్పుడు ఈ జగత్తు సత్యమా కాదా అనేది విచారణ చేయవచ్చును అని స్వామివారు సెలవిచ్చారు. భక్తుడు మరొక ప్రశ్న, అజ్ఞాని జగత్తును అందులోని శబ్ద స్పర్శాది ఇంద్రియ గోచారాలైన విషయాలను చూస్తాడు, తెలుసుకుంటాడు. జ్ఞానికి కూడా అదే విధమైన ప్రపంచానుభవం అనేది ఉంటుందా అని స్వామివారు ప్రశ్నించారు. జగత్తును చూడడం గురించి, తెలుసుకోవడం గురించి మాట్లాడుతున్నావు. తెలుసుకునేవాడు జ్ఞాత. జ్ఞాత లేకుంటే ఇంద్రియ జ్ఞానం అని ఉండదు. జ్ఞాత వైన నిన్ను నీవు తెలుసుకోకుండా జ్ఞేయ స్వరూపాన్ని నీవెలా తెలుసుకోగలవు? నిజమే, విషయములు నీ దేహాన్ని, జ్ఞానేంద్రియాలను తాకుతున్నాయి. అయితే ఈ ప్రశ్నను లేవనెత్తింది దేహమా? ఈ విషయం నాకు గోచరిస్తోంది కనుక ఇది యథార్థము అని దేహం చెబుతోందా, లేక ఇదిగో జగత్తునైన నేను యథార్థంగా ఉన్నాను అని జగత్తు వచ్చి నీతో చెబుతుందా అని స్వామివారు భక్తుడికి సమాధానంగా చెప్పారు. భక్తుడు మరొక ప్రశ్న ఇలా వేశాడు. జగత్తును గురించి జ్ఞాని దృక్పథం ఏమిటో గ్రహించేందుకు నేను ప్రయత్నిస్తున్నాను. ఆత్మ సాక్షాత్కారానంతరం జగత్తు గోచరిస్తుందా అని భక్తుడు ప్రశ్నించాడు. జగత్తును గురించి నీకు ఈ చింత ఎందుకు? ఆత్మ సాక్షాత్కారం అయిన తర్వాత ఏది ఏమైనైతేనేమి, మొదట ఆత్మ సాక్షాత్కరింపజేసుకో. జగత్తు గోచరించని గోచరించకపోని దానికి ఏముంది? నిద్రలో నీకు ప్రపంచం కనిపించదు. అందువల్ల నీకు జరిగింది ఏమిటి? నీ అన్వేషణకు అది ఏమైనా దోహకారిగా ఉంటుందా పోని అని అన్నారు. ఇప్పుడు నీకు ప్రపంచం కనిపిస్తోంది, దానివల్ల నీకు పోయిందేమిటి? జగత్తును చూడటం చూడకపోవడం ఏమంత ముఖ్యమైన విషయం కాదు. జ్ఞానికైనా అజ్ఞానికైనా ఇరువురు జగత్తును చూస్తారు, కానీ వారి దృక్పథాలే వేరుగా ఉంటాయని స్వామివారు తెలియజేశారు. భక్తుడు మరో ప్రశ్న, జ్ఞానికి అజ్ఞానికి ఇరువుకి జగత్తు ఒకే రీతిలో గోచరిస్తే ఇక వారి నడుమ తేడా ఏముంది అని భక్తుడు ప్రశ్నించాడు. జగత్తును చూస్తూ జ్ఞాని చూసే సమస్తానికి ఆధారమైన ఉన్న ఆత్మను చూస్తాడు. అజ్ఞాని జగత్తును చూసినా చూడకపోయినా స్వస్వరూపమైన ఆత్మను అనేది ఎరుగడు అజ్ఞాని. సినిమా ప్రదర్శనలో తెరపై కదలాడే బొమ్మలు దృష్టాంతాన్ని చూడు. ఆట మొదలు కాకముందు నీ ఎదుట ఉండేది ఏమిటి? ఒక్క తెర మాత్రమే. ఆ తెరపై సినిమా ఆట మొత్తం చూస్తావు. చూడ్డానికి ఆ బొమ్మలన్నీ నిజమైనగానే ఉంటాయి. కానీ పోయి వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించు, నీకు చిక్కేదేమిటి? నిజమని తోచిన బొమ్మలున్న తెర మాత్రమే. ఆట ముగిసి బొమ్మలన్నీ మాయమైనప్పుడు మిగిలేది ఏమిటి? మరలా ఆ తెరయే. అలాగే ఆత్మ విషయంలో కూడా అది ఒక్కటే ఉన్నది. బొమ్మలు వస్తాయి, పోతాయి. నీవు ఆత్మను పట్టుకొని ఉంటే చిత్రాలు గోచరించినందువల్ల వంచించబడవు. అప్పుడు చిత్రాలు కనిపించినా కనిపించకపోయినా పర్లేదు. ఆత్మను ఉపేక్షించి అజ్ఞాని జగత్తు అసత్యమని భావిస్తాడు. తెరను ఉపేక్షించి బొమ్మలను చూచినట్లు, బొమ్మలు మాత్రమే చూచినట్లు, అవి తెరకు భిన్నంగా ఉన్నాయని భ్రమించినట్లు, తెర లేకుండా బొమ్మలు లేనట్లుగా చూసేవాడు లేకపోతే చూచేందుకు ఏమీ ఉండదని తెలుసుకుంటే నువ్వు భ్రాంతికి లోనవుతావు. తెర మీద బొమ్మలు, ఆ బొమ్మలు చూడడం, ఇవి అన్నీ ఆత్మ మాత్రమే. చిత్రములతో కూడి ఆత్మ వ్యక్త రూపంలో ఉంటుంది. చిత్రములను వీడి అదే ఆత్మ అవ్యక్త రూపంలో ఉంటుంది. అవ్యక్త రూపంలో ఉన్నదా అవ్యక్త రూపంలో ఉన్నదా అనేది జ్ఞానికి ఆత్మ వ్యక్త రూపంలో ఉన్నదా లేక అవ్యక్త రూపంలో ఉన్నదా అనేది ముఖ్యం కాదు. అతడెప్పుడు ఆత్మయే. జ్ఞాని క్రియాశీలుడుగా ఉండడం చూసి అజ్ఞాని భ్రమకు గురి అవుతాడు అని స్వామివారు సెలవిచ్చారు. భక్తుడు నా మొదటి ప్రశ్న వేసేందుకు ప్రేరేపించింది సరిగ్గా ఈ అంశమే. ఆత్మ సాక్షాత్కారమైన జగత్తును మేము ఎలా చూస్తామో అలా చూస్తాడా? నా మొదటి ప్రశ్న వేసేందుకు ప్రేరేపించిన సరిగ్గా అంశం ఇదే. ఆత్మ సాక్షాత్కారమైన వ్యక్తి జగత్తును మేము ఎలా చూస్తామో అలా చూస్తాడా? అలాగే చూస్తే నిన్న ఆశ్చర్యంగా మాయమైపోయిన ఫోటో విషయంలో భగవాన్ను ఎలా భావించారో నేను తెలుసుకోరుచున్నాను అని ప్రశ్నించాడు. చిరునవ్వుతో రమణ మహర్షి వారు, మధురై దేవాలయంలో ఫోటోను గురించి నీవు ప్రస్తావిస్తున్నావు. కొద్ది నిమిషాలకు ముందు అది ఆగంతకుల నడుమ చేతులు మారుచున్నది. వారు దాన్ని ఒకరు తర్వాత ఒకరు చూస్తున్నారు. అది వారు చూస్తున్నది ఏదో ఒక పుస్తకంలోని పేజీల నడుమ ఎలాగో చిక్కుబడిపోయినట్లున్నది. భక్తుడు మరో ప్రశ్న, అవును, ఆ సంఘటన గురించే భగవాన్ వారు దాన్ని ఎలా పరిగణిస్తారు? ఫోటో కోసం ఆతురతతో వెతకడం జరిగింది, చివరికి అది దొరకనే లేదు. ఫోటో అలా తెలియకుండా మాయం కావడాన్ని భగవాన్ వారు ఎలా పరిగణిస్తారు? సరిగ్గా అది ఏ క్షణంలో కావాలనుకున్నారో అప్పుడే అది కనిపించకుండా పోయింది కదా అని భక్తుడు ప్రశ్నించాడు. మన రమణ మహర్షి వారు, ఉదాహరణకు నీవు నన్ను దూరదేశమైన నీ పోలెండుకు తీసుకొని పోతున్నట్లు కలగన్నావు. మేల్కొని తర్వాత నాకు ఫలానా కల వచ్చింది, మీకు కూడా నేను మిమ్మల్ని పోలెండ్ తీసుకొని వెళ్తున్నట్లుగా కల కానీ మరే విధంగా కానీ తెలిసిందా అని నన్ను అడుగుతావు. అటువంటి ప్రశ్నకు నీవు ఎలాంటి ప్రాముఖ్యత ఇస్తావు అని స్వామివారు తెలియజేశారు. కానీ కనిపించకుండా పోయిన ఫోటోకు సంబంధించిన వ్యవహారం అంతా భగవాన్ సమక్షంలోనే జరిగింది కదా అని భక్తుడు ప్రశ్నించాడు. ఫోటోను చూడడం, అది మాయం కావడం, ఇప్పుడు నీవు ప్రశ్న అడగడం, ఇవన్నీ మనోవ్యాపార సూత్రములు. ఈ అంశాన్ని విశదపరిచే పురాణగాథ ఒకటి ఉన్నది. సీతాదేవి అమ్మవారు అడవిలో పర్ణశాల నుండి కనిపించకుండా పోయినప్పుడు శ్రీరాములు వారు ఆమెను అన్వేషిస్తూ సీత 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 అని విలపిస్తూ బయలుదేరారు. అడవిలో ఏం జరుగుతున్నదో పార్వతీ పరమేశ్వరులు పైనుండి చూశారు. పార్వతీదేవి ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ మహాదేవుల వారితో ఇలా అన్నది, నాథా, నీవు రాముణ్ణి పరమాత్మ స్వరూపుడిని స్తుతించావు. చూడు ఆయన ఎలా వ్యవహరిస్తున్నాడో, సీత కనిపించకపోతే ఎలా దుఃఖిస్తున్నాడో. దానికి మహాదేవుల వారు ఇలా చెప్పారు, దేవి, శ్రీరాముని పరతత్వాన్ని గూర్చి నీకు సందేహం ఉంటే నీవే ఆయన్ను పరీక్షించు. నీ యోగమాయ వల్ల నీవే సీత రూపాన్ని ధరించి రాముడు ముందుకు వెళ్ళు. పార్వతీదేవి అలాగే చేసింది. పార్వతీదేవి అమ్మవారు అలాగే చేశారు. సీతవేషం దాల్చిన ఆమె రాముని ముందర ప్రత్యక్షమయ్యారు అయింది. రాములు వారు తాను గుడ్డివాడుగా అన్నట్లుగా ఆమెను చూడక ఉపేక్షించి అంతకు ముందులాగానే సీత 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 అని అరుచుకుంటూ వెళ్ళిపోయారు. పార్వతీదేవి అమ్మవారు నిర్ఘాంతపోయింది. ఈ భక్తుడు, ఈ కథలోని నీతి ఏమిటో నాకు అవగతం కాలేదు అని అన్నాడు భక్తుడు. రాముడు నిజంగానే సీతాదేవి అమ్మవారి యొక్క శారీరకమైన ఉనికిని వెతుకుతున్నట్లయితే తాను పోగొట్టుకున్న సీత రూపంలో ఎట్ట ఎదుట నిలిచి ఉన్న వ్యక్తిని ఆనవాలు పట్టే ఉండేవాడు. లేదా కనిపించకుండా పోయిన సీత ఎంత అసత్యమో కండ్ల ఎదుట కనిపిస్తున్న సీత కూడా అంతే సత్యము. తాను పోగొట్టుకున్న సీత రూపంలో ఎట్ట ఎదుట నిల్చుని ఉన్న వ్యక్తిని ఆనవాలు పట్టి ఉండేవాడు. లేదా కనిపించకుండా పోయిన సీత ఎంత అసత్యమో కండ్ల ఎదుట కనిపిస్తున్న సీత కూడా అంతే అసత్యము. రాముల వారు నిజంగా గుడ్డివాడు కాదు. కానీ జ్ఞాని అయిన శ్రీరామునికి సీత పర్ణశాలలో ఉండడం, కనిపించకపోవడం, ఆమె కోసం తాను వెతకడం, సీత రూపంలో పార్వతీదేవి అమ్మవారు ఎదురుకు రావడం, ఇవన్నీ ఒకే రీతిగా అసత్య మాత్రములే. కనిపించకుండా పోయిన ఫోటోను గురించి ఏ రకంగా పరిగణించబడిందో ఇప్పుడు అవగాహనకు వచ్చిందా అని స్వామివారు ప్రశ్నించారు. కనిపించకుండా పోయిన ఫోటోను గురించి ఏ రకంగా పరిగణించబడిందో ఇప్పుడు అవగాహనకు వచ్చిందా అని స్వామివారు ప్రశ్నించారు. భక్తుడు, అది పూర్తిగా స్పష్టమైందని చెప్పలేను. జగత్తు కళ్ళకు కనిపిస్తోంది, మనసుకు తోస్తోంది, ఇంద్రియాలకు అనేక రీతుల్లో అనుభవం వస్తోంది. అలాంటి జగత్తు ఏదో స్వప్నం వంటిదా లేక భ్రాంతి మాత్రమా అని భక్తుడు ప్రశ్నించాడు. మహర్షివారు, నీవు కేవలం సత్యాన్ని అన్వేషిస్తున్నట్లయితే ఈ జగత్తు అసత్యం అని అంగీకరించడం కంటే మరొక దారి లేదు. భక్తుడు ఎందువల్ల అని అడిగాడు స్వామివారిని. స్వామివారు, కారణం సరళమైనదే. జగత్తు సత్యమనే భావము నిన్ను వదిలిపెట్టకపోతే నీ మనస్సు జగత్తు వెంటబడిపోతుంది. దృశ్యం సత్యమని నీవు భావిస్తే ఉన్నది సన్మాత్రమే అయినా ఆ సత్స్వరూపము నీవు గ్రహించలేవు. ఈ అంశము రఘును సర్ప దృష్టాంతం ద్వారా విశదమవుతుంది. నీవు సర్పాన్ని చూచినంత కాలము అది త్రాడు అని నీవు చూడలేవు. లేని సర్పము నీకు ఉన్నట్లు గోచరిస్తుంది. నిజంగా ఉన్న రఘువు అసలు లేనట్లుగా తోస్తుంది. భక్తుడు ఇలా ప్రశ్నించాడు, చివరకు జగత్తు సత్యం కాదనే విషయం తాత్కాలికంగా అంగీకరించడం సులభమే, కానీ అది నిజంగా అసత్యమనే విశ్వాసం కలగడం కష్టం అని భక్తుడు అన్నాడు. నీవు కలగాంచేటప్పుడు స్వప్న జగత్తు కూడా నీకు అసత్యమనే తోస్తుంది. స్వప్నం కొనసాగినంత కాలము నీవు చూచేది తలచేది ప్రతిదీ నిజమే. భక్తుడు, అయితే ఈ జగత్తు స్వప్నమును కంటే వేరైనది కానే కాదా? మహర్షి వారు, కలగాంచినంతసేపు అది నిజమని తోచడంలో తప్పే ఉంది. అసంభవమైనది ఏదైనా నీకు కలలో కనిపించవచ్చు. ఉదాహరణకు చచ్చిపోయిన వ్యక్తితో హాయిగా ముచ్చట్లాడుతున్నట్లు కలరా వచ్చి కలలోనే ఒక త్రుటి కాలంలో అతను చనిపోలేదా అని నీవే భావించుకొని సందేహించవచ్చు. అయినా ఎలాగో నీ మనసు స్వప్న దృశ్యంతో రాజీపడి స్వప్నానుభవం నిమిత్తం ఆ వ్యక్తి బ్రతికి ఉన్నాడనే భావిస్తుంది. మరో మాట చెప్పాలంటే కల కలగా దాని సత్యత్వాన్ని అనుభవించడానికి అవకాశం ఇవ్వదు. అలాగే నీ జాగ్రత్త అనుభవంలోని జగత్తత్వాన్ని నీవు సందేహించలేకపోతున్నావు. తానుగా సృష్టించిన జగత్తును అసత్యమని మనసు ఎలా ఒప్పుకుంటుంది? స్వప్న జగత్తును జాగ్రత్త అనుభవంలో ఉన్న జగత్తుతో పోల్చి చెప్పడంలో గల ఉద్దేశం ఇదే. రెండు మనఃకల్పితమైనవే. రెండింటిలో మనస్సు దేనికి నిమగ్నమై ఉంటే దాన్ని, అంటే స్వప్నంలో ఉన్నప్పుడు స్వప్న యథార్థాన్ని, జగత్తులో ఉన్నప్పుడు జగత్ యథార్థాన్ని కాదనలేని స్థితిలో ఉంటుంది. అలా కాకుండా నీ మనస్సును జగత్తు నుండి పూర్తిగా వెనుకకు త్రిప్పు, లోనికి మరల్చు, అక్కడే స్థిరంగా నిలిపి ఉండు. అనగా నీ సమస్త అనుభవములకు ఆధారమైన ఉన్న ఆత్మ యొక్క స్ఫురణలో ఉండు. ఆ స్థితిలో ఇప్పుడు నీవు దేన్ని గురించి మాత్రమే ఎరుకలో ఉన్నావో ఆ జగత్తు నీకు ఈ స్వప్నంలో అనుభూతమైన జగత్తులాగానే అసత్యమాత్రమని తెలియవస్తుందని స్వామివారు తెలియజేశారు. భక్తుడు మరొక ప్రశ్న, నేను ముందే చెప్పినట్లు మనం జగత్తును అనేక రీతులుగా చూస్తున్నాము, తెలుసుకుంటున్నాము, ఇంద్రియముల ద్వారా గ్రహిస్తున్నాము. ఈ అనుభవాల విషయాలను చూడడం, తెలుసుకోవడం ఇత్యాదుల వల్ల ఏర్పడే ప్రతిస్పందనలు ఇవి కలలాగా మన కల్పనలు కావు. కలలు మనిషి మనిషికి మాయమవుతూ కలలు మనిషికి మనిషికి మారుతుంటాయి. అంతేకాదు ఒక మనిషి కూడా ఒక మనిషి కూడా మారుతుంటాయి.
అంతేకాదు, ఒక మనిషికి కూడా మారుతుంటాయి. జగత్తు వస్తుగత సత్యత్వము నిరూపించేది ఇది చాలదా అని భక్తుడు ప్రశ్నించారు. ప్రశ్న ఇంకోసారి చదువుదామండి. నేను ముందే చెప్పినట్లు మనం జగత్తును అనేక రీతులుగా చూస్తున్నాము, తెలుసుకుంటున్నాము, ఇంద్రియముల ద్వారా గ్రహిస్తున్నాము. ఈ ఇంద్రియానుభవాల విషయములను చూడడం, తెలుసుకోవడం ఇత్యాదుల వల్ల ఏర్పడే ప్రతిస్పందనలు ఇవి కలలాగా మనకల్పనలు కావు. కలలు మనిషికి మనిషికి మారుతుంటాయి. అంతేకాదు, ఒక మనిషికి కూడా మారుతుంటాయి. జగత్తు వస్తుగత సత్యత్వము నిరూపించేందుకు ఇది చాలదా అని భక్తులు ప్రశ్నించాడు. మహర్షి వారు ఈ పరస్పర వైరుధ్యాలను గురించి, వారిని స్వప్న జగత్తుకు ఆపాదించడం గురించి చెప్పే మాటలన్నీ తలెత్తేది ఇప్పుడే. అనగా నీవు జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడే నీవు కలగాంచేటప్పుడు అది సాంగోపాంగమైన అనుభవంగానే ఉంటుంది. నీకు కలలో దప్పిక అయితే కలలో బూటకపు నీటిని బూటకంగా త్రాగితే నీ బూటకపు దప్పిక బూటకంగా తీరుతుంది. ఆ కలయే ఒక బూటకం అని తెలిసి నీవు తెలుసుకున్నంత వరకు ఇదంతా యథార్థంగానే తోస్తుంది, బూటకంగా తోచదు. అలాగే జగత్ ప్రపంచంలో కూడా నీకు ఇప్పుడు కలిగే ఇంద్రియానుభవాలు పరస్పరం సమన్వయం చెంది జగత్తు సత్యమనే అభిప్రాయాన్ని నీకు కలిగిస్తాయి. అలా కాకుండా ప్రపంచం స్వయం సిద్ధమైన ఉన్న సత్స్వరూపమైన దాని దృశ్యత్వాన్ని గురించి నీకు భావం నిజానికి తెలిపేది అదే. ప్రపంచం వచ్చిన ఇలా కాకుండా ప్రపంచం స్వయం సిద్ధమై ఉన్న సత్స్వరూపమైతే ప్రపంచం వచ్చి కలలో నీకు తను తాను వెల్లడించుకోవడానికి ఆటంకం ఏముంటుంది? నిద్రలో నీవు లేవని నీవు చెప్పవు కదా ప్రపంచానికి అని అన్నారు స్వామివారు. భక్తుడు, నేను నిద్రించే సమయంలో ప్రపంచం లేదని కూడా చెప్పను. అది అన్ని వేళలా ఉంటూనే ఉంటుంది. నేను నిద్రించేటప్పుడు దాన్ని నేను చూడకపోయినా నిద్రించకుండా ఉన్న ఇతరులు చూశారు. నీవు నిద్రలో ఉన్నావని చెప్పేందుకు, నీ ఉనికిని నీవు రుజువు పరిచేందుకు ఇతరుల సాక్ష్యాన్ని తీసుకురావాల్సి ఉండేనా? ఆ ఇతరుల సాక్ష్యాన్ని ఇప్పుడు ఎందుకు కోరుతున్నావు? ఆ ఇతరులు నీకు నిద్రించేటప్పుడు తాము చూచిన జగత్తును గురించి నీకు మేల్కొన్న పిదపనే కదా చెప్పగలుగుతారు. నీకు ఆ ఉనికిని గురించి విషయం వేరు. నిద్ర నుండి లేవగానే నేను హాయిగా నిద్రపోయాను అని చెబుతావు. ఆ మేర నిద్రలో సైతం నీ ఉనికిని గురించి ఎరుక నీకున్నట్లే. కానీ ఆ సమయంలో ప్రపంచపు ఉనికిని గురించి నీవు ఈషన్మాత్రమైన స్పృహ లేదు. ఇప్పుడు కూడా నీవు మేల్కొని ఉన్నప్పుడు నేనున్నాను అని వచ్చి ప్రపంచం చెబుతుందా, లేక ఆ చెప్పేది నీవేనా అని స్వామివారు ప్రశ్నించారు. భక్తుడు ఇలా అన్నాడు, నిజమే, చెప్పేది నేనే, కానీ నేను చెప్పేది జగత్తును గురించి.
అని అన్నాడు భక్తుడు. సరే, అయితే నీవు నిజమని చెబుతున్న ఈ ప్రపంచం నిన్ను చూసి అపహాస్యం చేస్తోంది. ఎందుకంటే నీ యథార్థాన్ని గురించి ఎరుకని నీవు ప్రపంచం యొక్క యథార్థాన్ని రుజువు చేయబూనుకుంటున్నావు. ఎలాగైనా సరే జగత్ సత్యమే అని నిరూపణ చేయడం నీ ఉద్దేశం. ఇది సత్యము అని చెప్పేందుకు ప్రమాణం ఏమిటి? అది స్వతహా సిద్ధమైనగా ఉండాలి, స్వసంవేద్యమై ఉండాలి, నిత్యమై ఉండాలి, నిర్వికారమై ఉండాలి. అట్టిది మాత్రమే సత్పదార్థము. జగత్తు స్వతహా సిద్ధంగా ఉన్నదా? మనసు యొక్క సహాయం లేకుండా అది ఎప్పుడైనా దృగ్గోచరమైందా? నిద్రలో మనస్సు లేదా జగత్తు లేదు. జగత్తు స్వయం సిద్ధంగా ఉన్నదా? మనసు యొక్క సందేహం లేకుండా అది ఎప్పుడైనా దృగ్గోచరమైందా? నిద్రలో మనస్సు లేదు, జగత్తు లేదు. మేల్కొన్న తర్వాత మనస్సు ఉన్నది, జగత్తున్నది. నియతమైన ఈ అనుషంగమునకు అర్థం ఏమిటి? శాస్త్రీయ పరిశోధనలకు ఆధారభూతమైనవి భావింపబడే అనుమేయ తర్క సూత్రాలు నీకు పరిచయమే. సర్వజనామోదకమైన ఆ తర్క సూత్రాలను బట్టి జగత్ సత్యత్వ వివాదాన్ని పరిచుకోవచ్చును కదా అని అన్నారు స్వామివారు. నేనున్నాను అని నిన్ను నీవు గూర్చి నీవు చెప్పవచ్చును. అంటే నీది కేవలం ఉనికి మాత్రమే కాదు, నీ ఉనికి గురించిన ఎరుక నీకున్నది. నీ ఎరుకకు కూడిన ఉనికి నీది, వాస్తవానికి నీ ఉనికి ఎరుకకు అభిన్నము అని స్వామివారు తెలియజేశారు. భక్తుడు జగత్తుకు తనను గురించిన ఎరుక లేకపోవచ్చును, అయినా అది ఉన్నది అని అన్నాడు భక్తుడు. జగత్తుకు తనను గురించిన ఎరుక లేకపోవచ్చును, అయినా అది ఉన్నది. మహర్షి వారు ఇలా అన్నారు. ఎరుక అంటే ఎప్పుడు తనను గురించి ఎరుకయే. నీకు దేని గురించి అయినా ఎరుక ఉన్నదంటే ముఖ్యంగా నిన్ను గురించిన ఎరుక నీకున్నట్లే. తనకు గురించిన ఎరుక లేని ఉనికి స్వవచో వ్యాఘతం. తనను గురించి ఎరుకలేని ఉనికి స్వవచో వ్యాఘతం. అది అసలు ఉనికియే కాదు. అది ఆరోపిత సత్తా, నిజమైన సత్తా లేక సత్ అనే గుణము కాదు. అది స్వరూపమే, అది వస్తువు. అందుకే సత్పదార్థము సచ్చిత్తుగా తెలియబడుతుంది. ఒకటి వెలిగా మరొకటిగా తెలియబడదు. జగత్తు తనదైన ఉనికి లేదు, అది తన ఉనికికి తాను ఎరుగదు. అట్టి జగత్తు సత్యమని నీవెలా చెప్పగలవు అని స్వామివారు తెలియజేశారు. పైగా జగత్ స్వభావం ఏమిటి? అది నిరంతర పరివర్తనశీలమైన, తెంపు లేని, అంతులేని ప్రవాహము, పరాధీనమైన, ఆత్మస్ఫురణ రహితమైనది, జడతెగక మారుతుండేది అయిన జగత్తు సత్యము కాలేదు అని స్వామివారు సెలవిచ్చారు. భక్తుడు, పాశ్చాత్యుల భౌతిక శాస్త్రం ప్రపంచాన్ని సత్యమని చెబుతోంది. అంతేకాదు, వేదాలలో సృష్టి మూలాన్ని గురించి, సృష్టి క్రమాన్ని గురించి విస్తృతమైన వర్ణాలు ఉన్నాయి. ప్రపంచం అసత్యమైతే అవి ఎలా ఎందుకు చెప్పడం, అలా ఎందుకు చెప్పడం అని భక్తుడు ప్రశ్నించాడు. స్వామివారు అవి నాసి అయిన ఆత్మస్వభావం గురించి బోధించి సాధికారముగా తత్వమసి అంటే అది నీవే అయి ఉన్నావు అని బోధించడం వేదాలు మొదలైన వాని ముఖ్య ఉద్దేశము. భక్తుడు ఒప్పుకుంటాను, కానీ ప్రపంచం సత్యమని భావించకపోతే అంత సుదీర్ఘ సృష్టి క్రమాన్ని అల్లిక వేసి చెప్పడం ఎందుకు అని ప్రశ్నించాడు. నీవు ఏ సిద్ధాంతాన్ని నిజమని ఒప్పుకుంటావో దాన్ని నీ సాధనకై ఎంచుకో, తతిమాదంతా వదిలివేయి. ఆధ్యాత్మిక సాధకులలో అనేక తరగతుల వాళ్ళు ఉంటారు. అందరి మనస్థితి ఒకే రీతిగా ఉండదు. శాస్త్రాలు అందరికీ మార్గదర్శనం చేయవలసి ఉంటుంది. నీవు ఒప్పుకోనటువంటి విషయాలను అర్థవాదములుగా గ్రహించి సమాధానపడు అని రమణ మహర్షి వారు ఆ భక్తునికి సమాధానపరిచారండి. ఈరోజు మనం ఇంతవరకు పారాయణ అనేది ఆఫ్ చేద్దామండి. రేపు పారాయణ అనేది తిరిగి మనం ప్రారంభిద్దాం. ఎందుకంటే మనం పారాయణ అధికంగా చేసి మన భక్తులకి సమయం విలువైన వారికి ఇబ్బంది పెట్టకూడదు. కాబట్టి మనం ఈరోజు పారాయణ ఇంతటితో ఆఫ్ చేసి ఈ పారాయణ ఫలితం అనేది వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రజలందరికీ అందరికీ ఉండాలని ఆ మహాదేవుల వారి దయ వల్ల, ఆ అమ్మవారు సృష్టి తల్లి జగన్మాత వల్ల మనం చాలా తక్కువ నష్టాలతో, అంటే ఆర్థికంగా నష్టం వేరండి, ప్రాణ నష్టం వేరు, కానీ ఎంతో అదృష్టవంతులం. ఈ తుఫాన్ అనేది మనల్ని అందరినీ ఒక తేలికప్రాయంగా మనల్ని బయటపడేసింది. వానలు ఇవన్నీ తప్పవండి, మిగిలినవి తప్పవు, కానీ టోటల్గా ప్రజలందరూ సేవ్ అయ్యారు. అందుకని మనం ఆ ప్రకృతి మాతకు, జగన్మాతకు, మహాదేవుల వారికి నమస్కారం చేసుకుందాం. అరుణాచల స్వామికి, అమ్మవారికి, శ్రీ మహర్షి రమణ మహర్షి స్వామి వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ ప్రతి ఒక్క వ్యూవర్స్కి వారి దీవెనలు ఉండాలని, భగవంతుడి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు 9వ రోజు పారాయణలో రేపు సాయంత్రం 7:11 శ్రీ రమణ మహర్షి వారి బోధనలో మనం కలుసుకుందాం, పారాయణ చేద్దాం. అలాగే రేపు సాయంత్రం 6:30 శ్రీ షిరిడి సాయిబాబా వారి లీలామృతం అధ్యాయం మనం పారాయణ చేసుకుందామండి. అవకాశం ఉన్నవారు పారాయణలో పాల్గొనండి. ప్రతి ఒక్కరు subscribe చేయండి, like చేయండి, share చేయండి. చూడని వారు ఈ వీడియోని ARUNASIva@ YouTube ఛానల్లో వీడియో రూపంలో చూడండి. అందరికీ ధన్యవాదాలు. Thank you.